అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే భక్తులు ఖచ్చితంగా వరలక్ష్మి వ్రత కథను వినాలి. వ్రతం చేయలేని వారు కూడా భక్తితో ఈ కథను వింటే వరలక్ష్మి వ్రతాన్ని చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. వరలక్ష్మి వ్రత కథను వినడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కథను వినడం ద్వారా సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. భక్తితో ఈ కథను విన్న వారికి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుందని నమ్మకం. మరి ఇంకెందుకు ఆలస్యం, ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై వరలక్ష్మీదేవి అని కామెంట్ చేసి అమ్మవారి కథను వినండి. ఒకానొక రోజు సూత మహాముని తన శిష్యులతో ఇలా అన్నాడు. ఓ శిష్యులారా, ఆడవారికి సౌభాగ్యాన్ని కల్పించే వ్రతం ఒకటి ఉంది. ఆ శక్తివంతమైన వ్రతం గురించి స్వయంగా మహాశివుడు పార్వతీదేవికి వివరించాడట. కాబట్టి పౌర్ణమికి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం నాడు, అంటే వరలక్ష్మి వ్రతం నాడు రాత్రిలోపు ఎవరైతే ఈ అద్భుతమైన కథను వింటారో అలాంటి వారికి ఎన్నో శుభ ఫలితాలు వరిస్తాయని, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవారు ఖచ్చితంగా ఈ కథను వినాల్సిందేనని, అప్పుడు మాత్రమే వారి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుందని చెప్తాడు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన వరలక్ష్మి వ్రత కథను గురించి మీకు చెప్తాను, ప్రతి ఒక్కరూ వినండి అని మహాముని తన శిష్యులతో చెప్తాడు. ఒకానొక రోజు కైలాస పర్వతంలో ఆ పరమేశ్వరుడు తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో పార్వతీదేవి తన భర్త దగ్గరకు వచ్చి, ఓ మహాదేవా, భూలోకంలో ఉండే ఆడవారు లక్ష్మీ స్వరూపాలు. కాబట్టి భూలోకంలో ఉన్న ఆడవారు ఏ వ్రతాన్ని చేయడం వల్ల దీర్ఘ సుమంగళి యోగం వరించి కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండటానికి ఏదైనా వ్రతం ఉంటే చెప్పండి స్వామి అని పార్వతీదేవి శివుడిని అడుగుతుంది. అప్పుడు ఆ శివయ్య, ఓ పార్వతీదేవి, ఆడవారికి సౌభాగ్యాన్ని ఇచ్చే ఒక శక్తివంతమైన వ్రతం ఉంది. దాని పేరే వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలని పరమేశ్వరుడు చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ స్వామి, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేయాలి? ఆ రోజున ఏ దేవతను పూజించాలి? పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి? ఈ వివరాలన్నీ చెప్పండి స్వామి అని పార్వతీదేవి శివుడిని అడుగుతుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, వరలక్ష్మి వ్రత విశేషాలన్నీ చెప్తాను, భక్తి శ్రద్ధలతో విను అని అంటాడు. పూర్వం మగధ అనే దేశంలో ఒక కుండన అనే పట్టణం ఉండేది. ఈ పట్టణంలో చారుమతి అనే పేరు గల ఒక బ్రాహ్మణ స్త్రీ నివసించేది. తన భర్తను దైవంగా భావించి చారుమతి ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని తన భర్త పాదాలను పూలతో పూజించి తన అత్తమామలకు సేవలు చేస్తూ ఉండేది. ఒక మంచి మనసున్న అమ్మాయి చారుమతి. ప్రతి ఒక్కరితో మర్యాదగా మాట్లాడుతుంది. ప్రతినిత్యం మహాలక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేది. ఇంత లక్షణంగా ఉన్న మహాపతివ్రతైన చారుమతి పైన ఆ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం పడింది. అయితే ఒకరోజు నిద్రిస్తున్న చారుమతి కలలోకి మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది.
చారుమతి కలలో లక్ష్మీదేవి కనిపిస్తూ, ఓ చారుమతి, నేను వరలక్ష్మి అమ్మవారిని. నీ మంచితనాన్ని చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉంది. అందుకే నీ కలలో ప్రత్యక్షమయ్యాను. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం నాడు నన్ను భక్తిపూర్వకంగా పూజించు. శ్రావణ శుక్రవారం నన్ను పూజిస్తే కోరినన్ని వరాలను వెంటనే ప్రసాదిస్తానని వరలక్ష్మీదేవి చారుమతి కలలో చెప్తుంది. కలలో ప్రత్యక్షమైన లక్ష్మీ అమ్మవారిని చూసి చారుమతి ఎంతో సంతోషించి తన కలలోనే వరలక్ష్మీదేవికి నమస్కారం చేసి, ఓ వరలక్ష్మీదేవి, ప్రజలపై నీ ఆశీర్వాదం ఉంటే చాలు, ఇక మా జన్మ ధన్యమైపోతుందని, కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని చారుమతి వరలక్ష్మీదేవితో చెప్తుంది. ఇంతలోనే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చారుమతికి మెలకువ వచ్చేసింది. లక్ష్మీదేవి దర్శనం కోసం తన ఇల్లంతా వెతికింది. కానీ వరలక్ష్మీదేవి ఎక్కడా కనిపించలేదు. నా కలలో వరలక్ష్మీదేవి ప్రత్యక్షమైందని చారుమతి తన అత్తమామలను లేపి ఈ విషయాన్ని అందరికీ చెప్పింది. ఈ విషయం వినగానే కుటుంబమంతా చాలా సంతోషించారు. చారుమతి అత్తమామలు, నీకు వచ్చిన ఈ కల చాలా అద్భుతమైనది. కాబట్టి వరలక్ష్మీదేవి ఆజ్ఞ మేరకు ఈ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించమని తన అత్తమామలు చారుమతితో చెప్తారు. అప్పుడు చారుమతి ఎంతో సంతోషించి తన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని చెప్పింది. ఇక ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ శ్రావణ శుక్రవారం ఎప్పుడు వస్తుందా అని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. వారు ఎంతో ఎదురు చూసిన శ్రావణ శుక్రవారం రానే వచ్చేసింది. ఇక చారుమతి ఎంతో సంతోషించి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడానికి ముత్తైదులందరినీ తన ఇంటికి ఆహ్వానించింది. వరలక్ష్మి వ్రతాన్ని చేయడానికి చారుమతి తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి పట్టుబట్టలను కట్టుకుంది. చారుమతి చేసే వ్రతాన్ని చూడటానికి తన పట్టణంలో ఉన్న ఆడవాళ్ళు మొత్తం చారుమతి ఇంటికి వచ్చేశారు. వరలక్ష్మీదేవిని పూజించడానికి చారుమతి తన ఇంట్లో ఉన్న ఒక ప్రదేశంలో ఆవు పేడతో చక్కగా అలికి ఒక మండపాన్ని ఏర్పాటు చేసి ఈ మండపం పైన కొత్త బియ్యం పోసి కలశాన్ని ఏర్పాటు చేసుకుంది. ఈ కలశాన్ని మామిడి తోరణాలతో అలంకరించి ఆ కలశంలోనికి వరలక్ష్మీదేవిని ఆవాహం చేసింది. ఇంటికి వచ్చిన ముత్తైదువులందరూ చారుమతితో కలిసి భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించారు. ఈ వ్రతాన్ని చేసే ఆడవాళ్ళు తొమ్మిది వరుసగల తోరణాన్ని తమ కుడి చేతికి కట్టుకుని వరలక్ష్మీదేవి పూజలో తొమ్మిది రకాల పిండి వంటకాలను నైవేద్యంగా సమర్పించారు. ఈ విధంగా చారుమతితో కలిసి ముత్తైదువులందరూ పూజలో పాల్గొని అమ్మవారిని పూజించి అమ్మవారికి మంగళహారతిని సమర్పించి చివరగా వరలక్ష్మీదేవికి నమస్కారం చేసి ఆడవారు ప్రదక్షిణాలు చేస్తుండగా ఆ స్త్రీలందరికీ సడన్గా గల్లు గల్లుమనే శబ్దం వినిపించింది. ఆ శబ్దం విన్న వెంటనే ఈ వ్రతాన్ని ఆచరించిన ఆడవాళ్ల కాళ్లకు బంగారపు పట్టీలు కనిపించాయి. ముత్తైదువులందరూ ఎంతో సంతోషించి తమకు వరలక్ష్మీదేవి కటాక్షం కలిగిందని ఎంతో మురిసిపోయారు. ఇక రెండో ప్రదక్షిణం చేయగానే తమ చేతులకు నిండుగా నవరత్నాలతో తయారు చేసిన కంకణాలు కనిపించాయి. ఇక వాళ్ళ ఆనందాన్ని వివరించలేము. ఇక మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీల ఒంటి నిండా బంగారపు నగలు ప్రత్యక్షమయ్యాయి.
అలాగే ఈ వ్రతాన్ని చేసిన ఆడవారి ఇళ్ళన్నీ నవరత్నాలతో నిండిపోయాయి. ఈ విధంగా ముత్తైదువులందరూ వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసుకున్నారు. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకువెళ్ళడానికి గుర్రాలు, ఏనుగులు, రథాల బండ్లన్నీ వచ్చేశాయి. ఇక అప్పటి నుండి చారుమతితో సహా ఆ పట్టణంలో ఉన్న ముత్తైదువులందరూ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వరలక్ష్మీదేవిని పూజించి అష్టైశ్వర్యాలను పొందుతూ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఈ వరలక్ష్మి వ్రతంలో లక్ష్మీదేవిని అష్టలక్ష్మి రూపంలో పూజిస్తారు. ఈ కథను వినడం వల్ల ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, విద్యాలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి ఈ విధంగా అష్టైశ్వర్యాలు కలిసొస్తాయని నమ్మకం. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకుని ఈ కథను విన్న వారికి అష్టలక్ష్ముల ఆశీర్వాదాలు కలుగుతాయని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.